ప్రస్తుతం కిమ్స్లో శ్రీతేజ్కు చికిత్స కొనసాగుతుందని బాలుడి తండ్రి భాస్కర్ చెప్పారు. అల్లు అర్జున్తో పాటు పలువురు ప్రముఖులు బాలుడి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారన్నారు. శ్రీతేజ్ కోలుకోవడానికి సమయం పడుతుందని వైద్యులు చెప్పారని, వెంటిలేటర్ పైనే చికిత్స కొనసాగుతుందన్నారు. శ్రీతేజ్ కళ్ళు తెరిచి చూస్తున్నాడు, కానీ సరిగా గుర్తించట్లేదని భాస్కర్ చెప్పుకొచ్చారు. అల్లు అర్జున్ నుంచి సానుకూల స్పందన రావడంతోనే కేసును వెనక్కి తీసుకున్నానని అన్నారు.
ఇప్పటికి ట్వంటీ డేస్ అవుతుంది. అది కొంచెం ఇవాళ నిన్న మొన్నటి నుంచి కొంచెం కళ్ళు తెరిచి కొంచెం రెస్పాండ్ అనేది స్టార్ట్ కొంచెం అయింది. వెంటిలేటర్ సపోర్ట్ అనేది ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది తీసేసి. సెల్ఫ్ ఆక్సిజన్తోనే కంటిన్యూ అవుతున్నాడు. డాక్టర్స్ కూడా కొంచెం టైం పడుతుంది, జల్దీ రికవర్ కానికే కాదు ఇది. మైండ్ సెల్స్ అనేది కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. అది ఎన్ని రోజు అనేది కన్ఫామ్గా చెప్పలేము. ఇది బాడీలోంచి సెల్ఫ్ వస్తేనే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్తున్నారు.
ఘటన జ- ఘటన జరిగిన రోజుకి ఈ రోజుకి ఏమైనా క్యూర్ అయిందా బాబు? అప్పటికి
ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి బాడీ రెస్పాండ్ చేస్తున్నాడు. ఏదైనా ఇంజెక్షన్ ఇస్తే చెయ్యి ఇక్కడ నొప్పి అయినట్టు స్పర్శ చూపిస్తున్నాడు. టూ డేస్ నుంచి కూడా ఐస్ ఓపెన్ చేసి సైడ్ అక్కడిక్కడ చూస్తున్నాడు, కానీ గుర్తుపట్టట్లేదు. డాక్టర్స్ ఏమంటున్నారు అంటే పక్క నుండి మీరు కొంచెం పిలిస్తే అట్లా ఏమైనా రెస్పాండ్ కావచ్చు అంటే, నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాం కానీ ఏమి రెస్పాండ్ లేదు.
ఇప్పుడు ఐసీయూ నుంచి నార్మల్ షిఫ్ట్ చేసిరా?
అంటే ఐసోలేషన్ రూమ్ నుంచి సపరేట్ ఒక రూమ్ పెట్టి దాంట్లోనే పె- ఇస్తున్నారు. వెంటిలేటర్ సపోర్ట్ అయితే తీసేస్తున్నారు.
మీకు ఆర్థిక సాయం అందరూ ప్రకటిస్తున్నారు కదా, అందుతుందా అండి?
ఆర్థిక సాయం అంటే అదే ఆ, ఆ, రవి, అదే మైత్రి మూవీస్ రవి సార్ నిన్న ఫిఫ్టీ ల్యాక్స్ అది ఇచ్చారు.
నిజం చెప్పండి, ఏం కాదు.
గవర్నమెంట్ నుంచి Komatireddy Venkatareddy sir twenty five lakhs cheque ఇచ్చారు. వాళ్ళది అల్లు అర్జున్ సైడ్ నుంచి అయితే ఒక టెన్ ల్యాక్స్ డీడీ వచ్చిందని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. నాకు మీడియా వాళ్ళు సెకండ్ డే నుంచి నాకు సపోర్ట్ ఇచ్చినందుకు thanks. మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో అల్లు అర్జున్ సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేసినాము. సెకండ్ డే నుంచి నాకు ఆ, వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది. వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ బన్నీ వ్యాస్ సార్ ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ సపోర్ట్ నాకు సెకండ్ డే నుంచే వచ్చింది. మా వా- మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటాను. నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏది చేయలేదు. ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి, బాబు ఎ- ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు. సెకండ్ డే నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పాను సార్. అది కేసు అనేది అరెస్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి అదంతా కంటిన్యూ అయింది కదా సార్. అదే రోజు ఏదైతే రోజు జైలుకి వెళ్తున్నారో అన్నారో అదే రోజు ఫోర్ ఓ క్లాక్కి నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పాను.
సార్, లాస్ట్ లాస్ట్ క్వశ్చన్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. థియేటర్లో ఆ రోజు ఏం జరిగింది? మీరు ఎక్కడ ఉన్నారు? తొక్కిసలాట జరిగిందా? మిమ్మల్ని ఎవరైనా నెట్టేశారా? అదొక్కటి క్లారిటీ.
లేలే, మూమెంట్లో కొంచెం ముందుకు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయారు మా వైఫ్. నేను సైడ్కి ఉండి కాల్ చేస్తే నేను లోపలనే ఉన్నాను, మీరు లోపలికి వచ్చేయండి అన్నారు. అదే ఇక తర్వాత లోపలికి వెళ్ళినాక నేను సర్చ్ చేసినా ఎక్కడ దొరకకపోతే మా పాపను డ్రాప్ చేసి వచ్చే వాళ్ళకు అక్కడ ఈ ఇన్సిడెంట్ అయిందని పోలీస్ వాళ్ళు చూపిస్తే నాకు తెలిసింది.
పబ్లిక్ దొక్కారా?
అప్పటి
alluarjun బౌన్సర్లు మిమ్మల్ని నెట్టేసడంతో ఊపిరాడక?
అది లోపల ఏమైందో మీరెంత వీడియో చూసారో నేను అంతే వీడియో చూసినాను సార్. లోపల ఏమైంది అనేది నాకు కూడా క్లారిటీ లేదు. సుకుమార్ సార్ ఫ్యామిలీ కూడా రెండు సార్లు వచ్చారు, రవి సార్ కూడా రెండు సార్లు వచ్చారు, మైత్రి మూవీస్ సార్లు.
ఉమ్, ముందుకు రా.
గవర్నమెంట్ నుంచి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ వచ్చి మాకు కొంచెం భరోసా ఇచ్చారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ ఖర్చు ఎవరు భరిస్తున్నారు? ఈ మొత్తం ట్రీట్మెంట్ ఖర్చు ప్రభుత్వం భరిస్తుందని చెప్తున్నారు.
వాళ్ళైతే మాకు బిల్స్ కొరకు అయితే ఏం చెప్పలేరు. వాళ్ళు ఏమున్నా మేము చూసుకుంటాం, మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి, మిమ్మల్ని.